నిజాలు మీ టుడే కార్తీక మాసం ఏకాదశి పర్వదినం భక్తులతో కిటకిటలాడుతున్న వైష్ణవ దేవాలయాలు కార్తీక మాసం వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని నియోజకవర్గంలోని అనకాపల్లి కసింకోట మండలంలోని వైష్ణవ దేవాలయాలు భక్తుల గోవింద నామస్మరణతో మారుబ్రోకాయి అనకాపల్లి దేవుని గుమ్మంలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం గాంధీనగరం అంజయ్య కాలనీలో కొలువు తీరిన శ్రీ వెంకటేశ్వర దేవాలయం కషింకోట రాష్ట్ర అర్చక ఎగ్జామినర్ రెజేటి రామాచార్యులు ఆధ్వర్యంలో నడుస్తున్న శ్రీ వెంకటేశ్వర ధ్యాన మందిరం రెండు మండలాల్లోని ఇతర వైష్ణవ దేవాలయాలు వేకవజాముండే స్వామివారికి పంచామృత అభిషేకాలతో అర్చనలతో అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు ఏకాదశిని పురస్కరించుకుని ముఖ్యంగా మహిళలు ఉపవాసాలు చేపట్టి స్వామివారిని దర్శించుకుని గంట స్తంభాల వద్ద దూపదీప నైవేద్యాలతో స్వామివారిని భక్తితో కొల్చుకున్నారు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా ప్రతి ఆలయం భక్తులతో నిండి ఉంది మహిళలు పూజా కార్యక్రమాల అనంతరం పురోహితులకు దీపదానం చేసి స్వయం పాకం అందజేశారు ఈ సందర్భంగా గాంధీనగర్ దేవస్థానం ప్రధాన అర్చకులు రేజెట్టి చక్రవర్తి దేమును గుమ్మం వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉత్సవ కమిటీ చైర్మన్ బోలిశెట్టి శ్రీనివాసరావు అర్చకులు పులకండం ప్రసాద్ తదితరులు మాట్లాడుతూ యోగ నిద్రలోని పవలించిన శ్రీ మహావిష్ణువు నేడు కనులు తెరిచి చూసే పర్వదినం ఈ ఏకాదశి అన్నారు ఈ ఏకాదశి నాడు స్వామివారిని దర్శించుకుని తరించాలని తెలిపారు ఏకాదశి అది శనివారం నాడు రావడం చాలా విశేషమైన రోజు అని అన్నారు గాంధీనగరం శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎనభై రెండవ వార్డు కార్పొరేటర్ జానకి రామారాజు దంపతులు దర్శించుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు అనకాపల్లి పట్టణం బొమ్మ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయానికి మా కూటమి నాయకులు తప్పలందరూ కమిటీ ఉత్సవ కమిటీ చైర్మన్గా నన్ను దనపత్రం మనం నియమించబడింది అలాగే ఏకాదశి కార్తీక మాసం ఏకాదశి పర్వదినం శనివారం రోజు కలవడం చేతన అర్జితుల వారు మా యువగారు కూడా భక్తులు ఎక్కువ మంది వస్తారని ముందుగానే వారు తెలియజేయడం ఆ విధంగా భక్తులు కూడా భక్తులు ఎటువంటి అసౌకర్యం కూడా కలగకుండా బారిగేట్లు ఏర్పాటు చేయడం జరిగింది వాటర్ సప్లై ఏర్పాటు చేయడం జరిగింది ఎటువంటి అవాచిత సంఘటనలు జరగకుండా ఉదయం స్వామివారికి అర్చకుల వారు నాలుగు ముప్పై నిమిషాల నుంచి కారం నుంచి ఐదు గంటల శుక్రభాతం ఐదు నాలుగు నిమిషాలు నక్షత్రహారు తెచ్చి ఆరు గంటల నుంచి దర్శన భాగ్యం భక్తులు కల్పించారు ఆ విధంగా చూసుకుంటే గంటకి ఇరవై రెండు మంది చుట్టూ చూసుకుంటే సుమారు ఏడు గంటలకు కావాల్సింది దగ్గర దగ్గరి పదివేల మంది భక్తులు ఇంకా రావడం జరిగింది దర్శనం చేసుకున్నారు ఇంకా రాత్రి వరకు చూసుకుంటే ఇంకొక పదివేల మంది కూడా వచ్చే అవకాశం ఉన్నందుకు చుట్టుపక్కల ప్రాంతాల వారు అందరూ కూడా అవకాశం ఉంటుంది ప్రజలే విశిష్టమైనటువంటి దేవాలయం కార్తీక మాసంలో శ్రీనివాస అంటే చాలు శ్రీమన్నారాయణ అంటే చాలు మంది భక్తులకి తొలువ ఉన్నటువంటి కొంగు బంగారంగా ఉన్నటువంటి వ్యక్తులతో వారి దర్శనానికి మా వారు మా హీరో భూమకృష్ణ గారు మా దేవాలయం ప్రధాన అర్చకులు గురుబాబు గారు ప్రసాదారు గారు భక్తులు అందరూ సహాయ సహకారంతో మా ధర్మకత్వ సహాయ సహకారం తప్పటి ఏర్పాట్లు బాగా చేయడం జరిగింది దీన్ని ఈరోజు స్వామివారిని దర్శించుకుని భక్తులందరికీ కూడా స్వామివారు సుఖశాంతి సౌఖ్యాలు కలిగించాలని అనకాపల్లి ప్రజలు అనకాపల్లి పట్టణం జిల్లా రాష్ట్రం దేశం కూడా బాగుండాలనేసి ఆ శ్రీమన్నారాయణ కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ తల వితే నాగోగ్రే దేవాలిష్ణుహం వితంత భగవాన్ శర్మ వైకుంఠనాథ ఆ వైకుంఠనాగరేడు శ్రీమన్నారాయణుడు కలియుగల్లో ప్రత్యక్షలవై వెంకటేశ్వర స్వామిగా మన అనకాకుల కలిసి ఉన్నారు సుమారు ఆరు వందల సంవత్సరాలు చెబుతున్నటువంటి దేవాలయంలో స్వామివారి ప్రతి ఈ చాతుర్మాస దీక్షలో ఆషాఢ శుద్ధ ఏకాదశి పురుషులు పురస్కరించుకొని నాలుగు నెలలతోని ఈ రోజుతో నాలుగు నెలలు పూర్తి చేసుకొని పూర్తి చేసుకుంటున్నారు ఈ చాకర్మాస అధ్యక్ష పూర్తయ్యే సమయంలో కార్తీక శుద్ధ ఏకాదశి ఈ సంహర్పణం శనివారం రావడం చాలా విశేషం అధ్యత భక్తులు విలువగా విలువిగా వచ్చుకున్నారు ఇప్పటికీ ఇంకా రామసింహాది విచేత ఈ కార్తీక శుద్ధి ఏకాదశి కార్తీక మాసంలోనే కాదు అందులో విశేషించి ఏకాదశి నాళ భక్తుడైతే స్వామిని దర్శించుకుంటారో కనీసం స్వామి యొక్క దర్శనం కోసం తహతహలాడతారో ఆశ్రయిస్తారో భగవంతుడు అటువంటి భగవంతుని భక్తులకి భగవంతుడు అనుభూతంలో ఐశ్వర్యాన్ని ఇస్తాడు అంతేకాకుండా ధర్మ అర్థ కామ మోంక్షలు ఏడుస్తారని చెప్పి కార్తీక పుణాలు వస్తున్నాడు అంతేగా కార్తీక మాసంలో నామోదుడిగా ఈ కూడా మన భగవంతుడు సుందరం మా మైండ్ ఈరోజు కార్తీక ఏకాదశి నాడు శనివారి నాడు మరియు రేపు కార్తీక మాసంలో కీలారీ ద్వార సేవ రేపు ఆదివారనాడు విశేషమైన ఉత్సవం జరుగుతుంది మన దేవాలయంలో కార్తీక ద్వాదశ నాడు విధి సంవత్సరం లాగే విశేషం కూడా స్వామివారికి నిజరూప దర్శనం ఉంటుంది సంవత్సరం నాలుగు సార్లు మాత్రమే అటువంటి దర్శనం లభిస్తుంది అంచేత భక్తులు రేపదేమి పది గంటలకల్లా వస్తే స్వామివారికి నిజరూప దర్శనం పూరాభిషేకం జరుగుతుంది పాలు పెరుగు తేనె నెయ్యి పంచదార సుగంధ ద్రవ్యములు మరియు నాలుగు ఏ స్వామివారికి విశేషమైన అభిషేకం జరుగుతుంది సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల నుంచి స్వామివారికి నిత్యమైన వైకుంఠ నారాయణుడుగా స్వామి వైనిస్తూ లక్ష్మీదేవి స్వామి యొక్క పాదాలు పడుతున్నట్టుగా అవతారంలో వైకుంఠరాజుడు శ్రీవనారాయణుని వైకుంఠ వెంకటేశ్వర స్వామిగా దేవుడు దర్శనాలను ఇవ్వబోతున్నారు మధ్యలో భక్తులందరూ నేను సాయంత్రం ఐదు నుంచి రాత్రి పది గంటల వరకు ఉండేటువంటి అవతారాన్ని అవతారాన్ని దేవుడు స్వామిని దర్శించుకోవాల్సింది తెలియజేస్తున్నాం అంతేకాకుండా రేపు రాత్రి ఎనిమిది గంటలకల్లా స్వామివారికి ద్వాదశ కాలార్చన జరుగుతుంది ఈ ద్వాదశ కాలార్చనలో ప్రథమంగా ముందు స్వామి దేవాలయం ప్రాంతాల్లో దీపాలు వెలిగిస్తారు సహస్ర దీపాలంకరణ సేవ అంటారు సహస్ర దీపాలంకరణ సేవ చేసి స్వామిని కడపల కూర్చోబెట్టి ఉత్సవాల మూర్తులకు స్వామికి కలిపి స్వామి ద్వాదశకాలుచన పండి పన్నెండు సార్లు అర్చన పన్నెండు రకాలైన పుష్పాలు పన్నెండు రకాలైనటువంటి రోలు కౌలుతోని ఉత్సవం పేరే ద్వాదశ కాలార్చన ఈ ద్వాదశ కాలాచనలో కూడా భగవంతుడి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహ పొందడం కోసం భక్తులందరూ పాటించవలసిందిగా వచ్చి స్వామి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి లోక సంస్థ అన్నట్టుగా స్వామి యొక్క అనుగ్రహం చేత ఈ లోపలంతా సుముఖ్యంగా శాంతితో ఉండాలని కోరుకుంటూ స్వామి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని స్వామి తనకు మంగళా శాస్త్రాలు జయ శ్రీమన్నారాయణ శ్రీవేంక గాంధీనగరం అంజయ్ కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో ఈరోజు క్షీరాబ్ది ఏకాదశి చిలుపు ఏకాదశి అంటారు స్వామి విష్ణుమూర్తి నాలుగు మాసాలు యోగనిద్రలోకి వెళ్తారు అది చాతుర్మాస వ్రతం అంటాం ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కూడా స్వామి సైనించి ఉంటారని ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున దీని తొలి ఏకాదశి అంటారు ఏకాదశిలో ప్రారంభమైనటువంటి తొలి ఏకాదశి రోజు ఈరోజు స్వామి నిద్రలేస్తారని ఈ రోజు నుంచి కూడా స్వామి నిద్రలేషన్ దగ్గర నుంచి ఈ భక్తులందరినీ కూడా కటాక్షిస్తారని చెప్పి శాస్త్రము కనుక ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని దర్శిస్తూ ఉంటారు అనేక ప్రాంతాల నుంచి వేలకు భక్తులు ఈరోజు స్వామివారిని దర్శిస్తున్నారు హరిస్తున్నారు మరి అదేవిధంగా రేపు కూడా చిలుకు ద్వాదశిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరము కూడా మన దేవస్థానంలో సాలగ్రామ పూజ ఎవరైతే ఉపవాసాలు చేస్తారో ఆ భక్తులందరి భక్తులందరిచిత కూడా సామూహికంగా సాలగ్రామ పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది రేపు ఉదయం ఎనిమిది గంటలకి కావున భక్తులు ఈరోజు స్వామివారిని దర్శించి ఉపవాసం చేసిన వారు ప్రతిరోజు కూడా ఎలా అయితే చేస్తారో రేపు కూడా సాలగ్రామ పూజా కార్యక్రమంలో కూడా పాల్గొని ఆ స్వామివారి యొక్క కృపక పాత్ర వారి అదేవిధంగా కార్తీక దామోతుడు యొక్క కృపక పాత్రలై కృపా కరుణ కటాక్ష వీక్షణ పొందవలసిగా ఆయన చేసుకుంటాం ఓం నమో శ్రీ వెంకట